Get the fuck up. We're going to high. Let's go. Let's go. Let's go. Let's go. Going to high. Let's go. Let's go. Let's go. Let's go. Going to
గుద్దితే గోడ కూలిపోవాలని మన పెద్దోళ్ళు అంటుండే, కానీ ఇప్పుడు కాలు బెనికి కింద పడితే బొక్కలు ఇరిగిపోతున్నాయి. మన బొక్కలు రాయి లెక్క గట్టిగా కావాలంటే మనం నల్లేరు తొక్కు తినాలి.
ఇదేంటంటే బోన్స్కి, కీళ్ళకి చాలా మంచిది. తర్వాత ఆయాసం అవి ఉన్న వాళ్ళకి దమ్ము తగ్గుతుందంటారు. తర్వాత ఏమో నరాల బలహీనత, వీక్నెస్ ఉన్న వాళ్ళకి రెగ్యులర్గా పిల్లడితే పెడితే కనుక మందకొడిగా, డల్గా, కదలలేకుండా ఉండే వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది అంటారు. సింపుల్గా ఈజీగా పచ్చడి చేసుకోవచ్చు. అయితే మన దగ్గర కాడలు ఉంటే ఈ కాడ కట్ చేసుకోవటం ఒక చిన్న ప్రోగ్రామ్ అండి. నల్లేరు లోపల ఒక రకమైన జిగురుగా ఉండే చిన్న జ్యూస్ ఉంటుంది. అది తగిలి ఇలా ముట్టుకుంటే ఏం అవ్వదు, కానీ ఆ జ్యూస్ తగిలేసరికల్లా వేళ్ళన్నీ దురదలు పుట్టి పై పార్ట్ చూడండి గరకగా ఉంటుంది.